హలో నమస్తే guys, welcome back to Sandeep Sandy sixteen. Guys, ఇప్పుడు నేను ఎక్కడున్నా అంటే డబుల్ బెడ్రూమ్ దగ్గర ఉన్నా. ఒక డబుల్ బెడ్రూమ్ గురించి ఐదు వీడియోలు తీసినా కానీ ఒక్క వీడియోలో నేను నాకు డబుల్ బెడ్రూమ్ వచ్చిందని చెప్పలే. ఇప్పుడు మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది, కేసీఆర్ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్. చూడండి గాయస్, ఇప్పుడు మనము ఇంట్లోకి వెళ్దాం. మా ఇల్లు ఎట్లున్నది ఎలా ఉన్నది మొత్తం చూపిపోతున్నాం. చలో గాయస్, ఇక్కడ కూడా గాయస్ పెయింటింగ్ కలర్ ఎట్లున్నది చెప్పండి గాయస్. ఇది కలరు మా మామ చేసిండు. ఇక్కడ లోపల ఇంకెట్లున్నదో మొత్తం చూపిస్తుంది దారా. ఇది కలరు మా మమ్మీ మా అక్క సెలెక్ట్ చేసిర్రు కలరు. మళ్ళా మా మామ మొత్తం హైలైట్ వేసినట్టు హైలైట్ వేసిండు. సరే లోపలికి వెళ్దాం గాయ. డోర్ కూడా చూడండి, ఈ డోర్ కూడా కలర్ ఎట్లున్నది చూడండి గాయస్. ఇదే మా ఇల్లు, ఇది హాల్. ఇది ఓ సెల్ఫ్ల కలర్ కూడా ఎట్లుంది, చాలా అంటే చాలా బాగుంది ఆ కలర్. ఆల్రెడీ కొన్ని సామాన్లు కూడా పెట్టేసినాము. కిటికీలకు రావి కూడా కలర్ చూడండి మొత్తం. ఆ బార్డర్ చూడండి గైస్, ఆ బార్డర్ అయితే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది. ఆ బార్డర్ చూస్తే
ఇక్కడ గ్రీన్ కలర్ చాలా బాగుంది, ఎందుకంటే ఇక్కడ ఫోటో షూట్ చేసుకోవచ్చు, బర్త్డే సెలబ్రేటింగ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ అయితే మా మామగారు వేసిర్రు ఇది. మా మామగారు కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, ఎవరైనా పెయింటింగ్ చేయించుకున్న వాళ్ళు కూడా ఉంటే కాంటాక్ట్ అంటే ఫోన్ చేయండి. మనం ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం.
నాలుగు రూమ్ల సెల్ఫీ లేపించుకున్నాము. ఒక హాల్లో ఒకటి, ఫస్ట్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్, మళ్ళీ కిచెన్ దగ్గర మొత్తం నాలుగు వేపించుకున్నాం. మేస్త్రి నంబర్ ఇస్తున్నాను, ఆ నంబర్ మీరు కాల్ చేయండి, ఎక్కడుంటే అక్కడికి వస్తా అన్నాడు.
చూడండి గైస్, ఫస్ట్ బెడ్రూమ్ ఇది. గైస్ సెల్ఫ్లకి ఎంత అయిందంటే ఇరవై ఎనిమిది వేలు అయింది. చాలా అంటే చాలా అందంగా ఉన్నది కలరు, ఆ సెల్ఫ్లకు కూడా అంతా.
గైస్ చాలా మంది ఇంట్లో ఉంటారు. గైస్ ఇక్కడ ఎన్ని బ్లాక్స్ ఉన్నాయంటే మొత్తం ఫార్టీ వన్ బ్లాక్స్ ఉన్నాయి. మొత్తం ఎన్ని ఫ్లోర్స్ అంటే నైన్ ఫ్లోర్స్ ఉంటది. మొత్తం ఒక్క ఫ్లోర్ లో ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ ఎంత మంది టోటల్ ఎంత మంది నాలుగు వేల నాలుగు వందల ఇరవై మంది జనాలు ఉంటారు ఇక్కడ.
చూడండి గైస్, ఇదే సెకండ్ బెడ్రూమ్. కానీ పెయింటింగ్ గురించి ఎంత అయిందంటే పదహారు వేలు అయినాయి మొత్తం. మా మామగారు ఇచ్చారు. ఆ నంబర్ని కాంటాక్ట్ ఇస్తే ఆ నంబర్ ఫోన్ చేయండి. ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు కూడా సరే ఎక్కడైనా కానీ ఎక్కడ ఉంటే అక్కడికి వస్తా అన్నాడు మా మామగారు. సరేనా గైస్, కలర్ ఎట్లున్నది ఎలా ఉన్నది జర కామెంట్ కూడా వేయండి. మనం ఒకసారి బా బాత్రూంలోకి వెళ్దాం. పైన సత్య పైన కూడా చూడండి గైస్.
గైస్ మా ఫ్రెండ్స్ కూడా తీసుకొచ్చిన, మా ఫ్రెండ్స్ అందరు షాక్ అయిపోయారు, కిరాకుందిరా కలర్ మాత్రం నెక్స్ట్ లెవెల్ వేసిండ్రా మీ మామ అని.
చూడండి గైస్, బాత్రూంలో ఈ కలర్ వేయించుకున్నాము.
గైస్ నేను ఆల్రెడీ పెయింటింగ్ కలర్ గురించి వీడియో తీసిన, ఎవరైనా చూడలేని వారు కొత్త చూసిన వారు జర చూడండి ఆ వీడియో.
చూడండి గైస్, ఇక్కడ సైజ్ చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంది కదా. మేము సైజు కూడా ఆల్రెడీ ఒక వీడియో చూసిన, ఆ వీడియో కూడా గైస్ నేను కింద చూపిస్తాను, నా ఛానల్ ఓపెన్ చేస్తే కనబడుతుంది. మనం ఇప్పుడు ఇక్కడ కూడా బాత్రూమ్ చూడండి.
బాత్రూమ్ ఇట్లా ఉంటుంది అన్నమాట.
గైస్ రెండు బాత్రూమ్లో మేము సైజ్ చేయించుకోలే, అది కొన్ని రోజుల తర్వాత చేయించుకుంటాము.
మనం ఇక్కడ సైడ్ వస్తే ఇప్పుడు కిచెన్ ఇది. చూడండి ఆల్రెడీ అన్ని సామాన్లు పెట్టేసినాము. కిచెన్ అయితే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది. నాకు మస్తు నచ్చింది కలరు కిచెన్కి. ఈ కిచెన్కి మళ్ళా ఈ బండలకి మొత్తము పద్దెనిమిది వేలు అయినాయి గైస్. బాల్కనీ కూడా, బాల్కనీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నది గైస్. బాల్కనీ అయితే ఇప్పుడు నైట్ టైం ఇంకా జర అట్లా అట్లా కొడుతుంది, కానీ మార్నింగ్ వస్తే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది బాల్కనీ.
స్టార్టింగ్ నుంచి ఎందుకు చెప్పలేదు? డబుల్ బెడ్రూమ్ నుంచి ఐదు వీడియోలు తీసినాను అన్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు ఇది అంటే, సో గైస్ మొత్తం ఇల్లు కంప్లీట్ అయిపోయినాక, అంటే సెల్ఫ్లు కానీ పెయింటింగ్ కానీ సైజు కానీ అంతా కంప్లీట్ అయిపోయినాక చెప్తామని. సో మొత్తం అయిపోయింది ఆల్మోస్ట్ అంత, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. సో గైస్ మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చిందని చాలామంది ఇంట్లో ఊరు ఉంటున్నారు. వాటరు, కరెంటు అన్నీ ఆల్మోస్ట్ లిఫ్ట్ ఇవన్నీ అంతా అయిపోయింది, సక్సెస్ఫుల్ అయిపోయింది. అందుకే చాలామంది ఇంట్లో ఉంటున్నారు. నాలుగు వేల నాలుగు వందల ఇరవై మంది జనాలు ఉన్నారు. లొకేషన్ ఎక్కడంటే మన బండ్లగూడ ఆర్జీ కాలనీ దగ్గర.
Thank you so much sir K C R sir, పేదవాళ్ళని కడుపు నింపిండు.
గైస్ మన కింద ఈ బండలకి కలర్ చూడండి గైస్, చాలా అంటే చాలా అందంగా ఉన్నది అది కలర్. కింద సైజు అన్నీ ఏం చేపించుకోలే, ఎట్లున్నా అట్లే ఉన్నది. ఖాళీ సున్నం వేపించినాం, పెయింటింగ్ వేపించినాం.
గైస్ ఖర్చు మొత్తం ఎంత అయిందో మొత్తం చెప్తున్నాను ఇప్పుడు. ఓ పెయింటింగ్ కలర్స్ అంతా పదహారు వేలు అయినాయి. మళ్ళీ సెల్ఫ్లకి ఇరవై ఎనిమిది వేలు అయినాయి. మళ్ళీ సైజు బండలకి పద్దెనిమిది వేలు అయినాయి. ఇంత ఖర్చు అయినా మొత్తం టోటల్ ఎంత అయిందంటే అరవై రెండు వేలు అయినాయి. ఇంత ఖర్చు అయింది మా దగ్గర. ఇంకా సెల్ఫ్లకి ఆ బాత్రూంలో ఇవన్నీ చేపిస్తే ఇంకా ఎక్కువ అవుతుంది. కొంచెం కొంచెం టైం తీసుకున్నాక తర్వాత చేయించుకుంటాము. సరేనా గైస్, మా ఇల్లు ఎట్లున్నది ఎలా ఉన్నదో జర కామెంట్ కూడా వేయండి. సరేనా గైస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రైట్.